హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అగో ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. నేనండి మీ P Balaji ని. ఈరోజు పని ఏంటంటే, మనం ఈ రెండు రోజులు అయింది కదండి, మనం గడ్డి అయితే అంతా పారతోటి మనం అంతా చెక్కేసాం కదా అన్నిన్ను. నేను చెక్కుతూ ఉంటే కుమారి ఏమొచ్చేసి మొత్తం దులిపేసి కుప్పలు కుప్పలు వేసింది కదా. ఇప్పుడు ఆ కుప్పలు అయితే మనం ఇప్పుడు అవి ఎత్తబోతున్నాము, అంతే కదా కుమారి? అయితే ఆ కుప్పలు మనం ఇప్పుడు ఎత్తేస్తే మంచిగా నీట్గా అయిపోద్ది, పొలం అంతా నీట్గా అయిపోద్ది. ఎందుకంటే మళ్ళీ మొక్కలు గట్ట అంటే మళ్ళీ వర్షం గట్ట పడ్డదనుకో మళ్ళీ అవి నాటేస్తాయి అన్నమాట. ఆ తుంగ దుంపలు అవన్నీ మళ్ళీ తిరిగి నాటేస్తాయి. మళ్ళీ మనకి కలుపు మొక్కలు అయితే ఎక్కువ అయిపోతాయండి. అందుకోసము మనం ఇప్పుడు అవి ఎత్తబోతున్నాము. కుమారి, ఏటా సిక్కుడుకాయలు గబిని వంజెట్టేసి ఎంత అవి? కేజీ అర కేజీ? అర కేజా? ఫ్రెష్గా ఉన్నట్టు ఉన్నాయి మన దగ్గర కావు. ఇక మరి కూరగాయలు కొనుక్కోవడమే, మరొక నెల వరకు మనం కొనుక్కోవడమే. అప్పటి వరకు మన బెండ కాకర ఇవన్నీ అందుతాయి. ఇంకా మనం వేసాం కదా, చాలా పొడవు ఉన్నాయి కుమారి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. అయితే వచ్చేసి ఇవి అక్కడ పెట్టేసి, ఏయ్ అమ్మాయి ఇలా టీ పెట్టేసి, టీ పెట్టిస్తే టీ తాగేసి వెళ్ళిపోదాం, సరేనా? అది పెట్టేసి తర్వాత ఏంటంటే టీ పెట్టి టీ తాగేసి వెళ్ళిపోదాం పొలంకి.
అలాగే అలాగే. ఇక బా.
మేఘాలు ఎగిసినట్టు ఉంది.
లేసాయి.
మేఘాలు బాగా ఎత్తింది. ఎవరు మీకు తమ్ముడికే? తాగురా, నువ్వు తీసుకోవే.
నేను తాగుతా.
చూడండి మా గీతమ్మ, ఇది చూడండి ఏం ఫోటో అది తయారు చేసావు? చూడండి, ఈరోజైతే స్కూల్కి వెళ్ళలేదు మా పాప. కొంచెం ఒళ్ళు వేడిగా ఉండేది పొద్దున్నే కదా అమ్మా. ఇంకా నాన్న నేను వెళ్ళను అని చెప్పేసి ఆమెకి ఆమె డాక్టర్ అయిపోయింది. సరేలే, ఇంకా అక్కడైతే మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి సార్ తీసుకెళ్ళిపోండి మీ పాపకి ఇంకా వేడిగా ఉంది అది ఇది అంటే బాగుండదు కదండి, అందుకని చెప్పేసి ఉంచాను. ఇగోండి అది ఆడుకోవడానికి ఇగోండి బొమ్మలు గిమ్మలు తయారు చేసుకుంటుంది. ఇది బాహుబలిలో ఇప్పుడు ఆమె అనుష్క వస్తుంది కదా నదిలోన, ఆ వాహనం అంటే ఇది. సరిగ్గా చూపించిన చూస్తారు. Very good. అగో ఆమె అనుష్క అంట, చూడు ఎంత బాగా వస్తుందో పడవలో కదమ్మా.
రైతులమైతే ప్రకృతితో పోట్లాడాలి కదండి, మరి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మేఘమైతే ఎత్తింది. ఇగో ఇప్పుడు త్వరగా టీ తాగేసి వెళ్ళిపోవాలి, ఆ కుప్పలన్నీ ఎత్తాలండి. దయచేసి కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే ప్రతి వీడియో మాత్రం దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, అదే మేము మీ నుంచి కోరుకున్నది. నువ్వు వస్తావా కొత్త తోటకి? వస్తావా? సరే తలుపేసి కుమారి, తలుపేసి తలుపేసి తాళం తెచ్చి మరి ఇంకెందుకు? మరి ఎవరు ఉంటారు ఇక్కడ? ఎవరు ఉంటారు కదా. కుమారి అల్లగా అక్కడ తట్టం తెచ్చుకో వెళ్ళు.
ఎక్కడ పెట్టావు?
అల్లగా అక్కడ ఉంది చూడు, జాగ్రత్త చూడు. ఆ కంచె ముళ్ళు గుచ్చుకుంటుంది నీకు అంత లేకపోతే రావనా? ఎందుకమ్మా నీ తాగేస్తున్నావు? కుమారి దులిపేసి దులిపేసి తీయో అమ్మా, ఎందులోనే అయ్యో తీసి కొంచెం తీసుకెళ్ళి నువ్వు. తీసుకెళ్ళి. ఇగో లేగో. నీకెందుకమ్మా ఒక దగ్గర కూర్చోకున్నా అవసరమా? చేసిన పని చేయమని చెప్పవు చెయ్యవు కానీ.
ఓలమ్మ గీత మెట్టేస్తుంది.
ఓయ్ అమ్మ నువ్వు వదిలే వదిలే. పద పద పద. నువ్వే ఇటు వస్తున్నావు.
కొట్టే మోసేస్తుంది.
ఏ మొత్తం పడేస్తున్నావు.
నేను చేస్తాను ఇట్లా.
నువ్వు ఆడుకో.
పడతావు అమ్మా, పడతావు, జాగ్రత్త పడతావు. రా, ఎత్తురా. ఎత్తే. చెప్తేలా. ఎత్తా. చూడండి మా గీతమ్మ వచ్చేసి ఎలా మోసేస్తుంది ఇప్పటి నుంచే పనులు. పట్టుకోరా తల్లి, సరిగ్గా పట్టుకో బంగారం. పట్టుకుంటానంటావు మళ్ళీ ఏమొచ్చి అలా పట్టుకో. పద. పడతావు అమ్మా. వేసుకో మరి, అయిపోయింది, ఎత్తులే, ఇదే లాస్ట్,
అయిపోయింది మరి ఎక్కడ లేదు.
మరి ఇంకా ఎక్కడ లేదు, ఎత్తులే. ఇదండి ఈరోజు వీడియో అయితే. మొత్తం గాబు మొత్తం అయితే మొత్తం నీట్గా అయితే తీస్తాము. 2 రోజులు పట్టింది మొత్తం తవ్వడానికి కుమారి నేనైతే. ఇదండి ఈరోజు వీడియో. కష్టమైతే చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి రైతుల కష్టాలంటే. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అందరికీ నమస్కారం, బాయ్.